హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఒక వండర్ఫుల్ ఈవెంట్తో మీ ముందుకు వచ్చాము. ఈరోజు పొదిలి చిన్న మసీదు ఆవరణలో తిరుగుతున్న ఐదుగురు పేదలు మరియు యాచకులకు భోజన పంపిణీ చేయటం జరిగింది. ఈ భోజన పంపిణీకి స్పాన్సర్ చేసింది పగిడి శ్రీనివాసులు గారు. పగిడి శ్రీనివాసులు గారు వారి వైఫ్ అయిన పగిడి కుమారి పేరు మీద ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భోజనం అందుకున్న పేదల తరపున మరియు divyang rakshak foundation తరపున పగిడి కుమారి గారు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుచున్నాను.
విజయం తలుపు తెరిచే వరకు విసుగే చెందకు, విసుగే చెంది నిస్పృహతో నీ వెనకే చూడకు. చిందే చెమట చుక్కకు సైతం ఉంది ఫలితమే, అది అందే వరకు సహనంతో సాగాలి పయనమే.